ప్రభువా, నీ సమాధానం కోసం, నీ పరిష్కారం కోసం, నీ జవాబు కోసం ఎదురు చూడగలిగిన విశ్వాసం నాకు దయచేయ్యా. అయ్యా, మా జీవితంలో నీతి కొరకు ఆకలి దప్పిక నాలో పుట్టించయ్యా. నీతిగా బ్రతకాలి, యథార్థంగా బ్రతకాలి, నీ బిడ్డలుగా జీవించాలి అనే తాపత్రయం మాకు అనుగ్రహించయ్యా. ఆయన పాపము మా జోలికి రాకుండా, మేం పాపం జోలికి వెళ్లకుండా సహాయం చేయ. లోక మాలిన్యము మాకు అంటకుండా చేయి నాయన. మా నోటి నుంచి అబద్ధాలు కానీ నాయన, మా శరీరంతో తప్పు కానీ, పాపము కానీ నాయన, మా జీవితాల్లో నీకు అభ్యంతరకరమైన ఈ ఏవి కూడా జరగడానికి వీల్లేదయ్యా. ఆయన ప్రొద్దుట లేస్తే సాయంత్రం పడుకునేంత వరకు ప్రతి విషయంలో పరిశుద్ధతే మమ్మల్ని పరిపాలించాలి. పాపం కాదయ్యా పరిపాలించాల్సింది, లోకం కాదయ్యా మమ్మల్ని నడిపించాల్సింది, సైతాను కాదయ్యా మాకు సలహాలు ఇవ్వాల్సింది, సైతాను మనుషులు కాదయ్యా సులభమైన మార్గాలు మాకు చూపించాల్సింది. రక్షక అడుగుతున్నా నన్ను మమ్ములను నాయన నీ అమూల్యమైన రక్తములో కడిగి ఇప్పటి వరకు మేము చేస్తూ వస్తున్న ప్రతి తప్పుకు ఫుల్ స్టాప్ పెట్టి వాటిని విడిచిపెట్టి ఇక నుంచి అయినా ఈ దినం నుండి అయినా నీ చిత్తానుసారంగా నీకు సంతోషం కలిగించే విధంగా ఆయన మా జీవితాలు ఉంటే ఎంత బాగుంటుంది అయ్యా. అటు జీవితం మాకు దయచేయి నాయన. యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.